హాయ్ అండి, నమస్తే. నేను మీ Sujatha. Welcome back to my channel M S foods. ఈరోజు మనం ఎంతో టేస్ట్ అయిన కరకరలాడే ఈ జంతికలు మన్ చాలా హెల్త్కి మంచిదండి. ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక కిలో బియ్యం తీసుకున్నాను. ఇలా స్టవ్ మీద బాండి పెట్టి ఈ బియ్యాన్ని కూడా దోరగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పక్కన తీసుకున్నానండి. అదే బాండీలో ఒక గ్లాస్ పల్లీలు లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇవి తీసుకొని పక్కన పెట్టుకొని ఇంకో గ్లాసు పచ్చెనగపప్పు వేసి ఇవి కూడా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసి రెండు స్పూన్లు సోంపు వేసి లైట్గా అలా ఏగనిచ్చి తీసుకోవాలి. ఇవన్నీ ఇందులో పోసేసి ఇప్పుడు ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకొని ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలి. ఇవి మొత్తం ఒక అరగంట సేపు చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత పిండి పట్టించి పెట్టుకోవాలండి. ఈ పిండిలో రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల వాము, చిటికెడు పసుపు, రెండు స్పూన్లు సాల్ట్ వేసేసి పిండికి మొత్తానికి బాగా మిక్స్ చేసుకోవాలి. చేత్తోనే బాగా మొత్తం కలుపుకున్నానండి. ఇందులో పల్లీలు, పచ్చెనగపప్పు అన్నీ వేపాను కాబట్టి మంచి వాసనతోటి చాలా టేస్టీగా ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచి. ఇలా మొత్తం కలిసేసి నువ్వుని కానీ నెయ్యి కానీ కొంచెం వేడి చేసి ఇందులో పోసేసుకొని ఒక గెంటితోటి ఇలా తిప్పుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత చేత్తోటి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. నూనెతోటి ఉండలై ఉంటుంది. ఇదంతా మొత్తం బాగా ఇలా పిసుక్కొని పిండి ఇలా ముద్దలాగా వస్తుందండి.
అక్కడక్కడ పిండి ఉంటే మొత్తం ఇలా కలిసేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు కూడా రెండు స్పూన్లు వేసాను. నువ్వులు అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ జంతికలు సంక్రాంతికి, క్రిస్మస్కి ఒకసారి ఇలా చేయండి, ఈసారి చాలా బాగుంటాయి. ఇలా మొత్తం కలిపేసుకొని ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. వాటర్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. నా చక్రాలు చేసే గిద్దలు స్టీల్ పొడుగి అండి. ఆయిల్ పూసేసుకొని పిండి అందులో పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో కొంచెం పిండేసి చూసుకుందాం. ఇలా పిండి పైకి వస్తే ఆయిల్ బాగా కాగిపోయినట్టు. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మనం చక్రాలు వేసుకుందాం. మీకు ఏ సైజులో కావాలంటే అలా వేసుకోండి. నేనైతే కొన్ని ఇలా వేస్తున్నాను. ఇది రెండు వైపులా బాగా కాల్చుకొని ఇలా ఆయిల్ బుడకలు రాకపోతే కాగిపోయినట్టండి. తీసేసుకుందాం. చూసారా, బాగా కాగిపోయింది. గెంటితోటి ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా రౌండ్గా మీకు ఇష్టం వచ్చిన మోడల్లో వేసుకోండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని తీసేసుకోవడమే. ఇలా వేసుకుంటే కొంచెం లేట్ అవుతుంది అనుకుంటే హాస్టల్ ఉండే పిల్లలకి, బయట రూమ్ తీసుకొని బ్యాచిలర్గా ఉండే పిల్లలకి ఇలా చేసి పంపండి. ఈసారి గిద్ద మొత్తంలో పిండి మొత్తం వేసేస్తున్నానండి.
ఎలా వేసినా చక్రాల టేస్ట్ చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నట్లుంటాయండి. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. మీరు కూడా ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, మీకే చాలా చాలా నచ్చుతాయి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అనిపిస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. పెద్దవారు కానీ పిల్లలు కానీ వీటిని చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటాయి. మీరు ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలాంటి మంచి ఫుడ్ చేసుకోమని. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వంటల కోసం గంట సింబల్ నొక్కండి. చూసారు కదండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, చేయటం మొదలు పెట్టండి, టేస్ట్ చూడండి. Bye bye friends.